అడ్రస్ చిన్నముద్దునూరు గ్రామం, తెలకపల్లి మండల్,
అది ఎక్కడ? ఆహా. ఇది ఏ డిస్టిక్ అన్న?
నాగర్ కర్నూలు డిస్టిక్.
నాగర్ కర్నూలు డిస్టిక్. ఇప్పుడు తెలకపల్లి నుంచి ఎంత డిస్టెన్స్ అవుతుంది అన్న ఈ షెడ్కి?
తెలకపల్లి నుంచి six kilometres.
Only six kilometre. ఇక్కడ ఈ షెడ్ ప్రారంభించి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న?
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుందా?
అవును.
ఇప్పుడు ఇవి ఎక్కడి నుంచి చేస్తారన్న మీరు?
ఇవి నార్మల్ ఇక్కడ లోకల్ కొన్ని గుంపుల దగ్గర తీసుకున్న తర్వాత సంతల, అచ్చంపేట సంత, బిజినపల్లి సంత
తెచ్చినప్పుడు అలా ఎన్ని చేస్తారన్న?
తెచ్చినప్పుడు ఒక ఇరవై ముప్పై అట్లా.
ఏం రేట్ పడుతుందన్న మీకు?
మనకి ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు ఒకసారి. పెద్దవే తీసుకొస్తాం, అంత చిన్న.
అట్లా దీనికి ఫీడింగ్ ఎన్ని టైమ్స్ ఇస్తారన్న రోజుకి?
ఫీడింగ్ మూడు సార్లు ఇస్తాం.
మూడు సార్లు. తర్వాత మీకు ఇప్పుడు ఇవి తెస్తారు కదా, ఎన్ని ఎన్ని నెలలకు అమ్ముతారు తెచ్చినప్పటి నుంచి పెంచి?
మేము లైవ్ వెయిట్ ఇస్తున్నాం. తెచ్చినప్పటి నుంచి నెలలు అనేది ఏం లేదు. ఎప్పుడు ఎవరికి అవసరం ఉంటే, ఫంక్షన్లు ఉంటే వాళ్ళు తీసుకెళ్తారు, ఒకటి రెండు మనం.
ఇప్పుడు వెయిట్ లైవ్ వెయిట్ అంటారు కదా, వెయిట్కి ఎంత ఎంత అని మీరు ఇస్తారు? ఎంత అమౌంట్ అని ఛార్జ్ చేస్తారు?
లైవ్ వెయిట్ ఫోర్ ఫిఫ్టీ లాగా ఇస్తున్నాం. అది
ఇది రోజు మొత్తం నిందులేనా లేకపోతే పక్కన మేపడానికి ఏమైనా తీసుకెళ్తారా?
ఏం లేదు, పక్కన ఫామ్ ఆయిల్ ఉంది, ఫామ్ ఆయిల్లోకి పోతాయి. ఇది ఒక వర్షం పడితే మాత్రం ఇందుట్లోనే ఉంచుతాం షెడ్లో. వర్షం పడకుంటే మాత్రం కంపల్సరీ కిందికి ఇడిచి ఫామ్ ఆయిల్లోకి మేపుకొని
ఈ సొప్ప కూడా మొత్తం చాప్ చేసి వేస్తారా?
చాప్ చేసి వేస్తాం. హెడ్జులు ఇస్తాం, సూపర్ నేపియర్ రెండు ఉన్నాయి. ఒకటి వన్ టైం అదే వేస్తాం, వన్ టైం మార్నింగ్ టీఎంఆర్ వేస్తాం కొద్దిగా దానలాగా. తర్వాత సూపర్ సూపర్ నేపియర్ హెడ్జులు ఇస్తాం రెండు కలిపి. తర్వాత శనిగపొల్లు ఒకసారి వస్తాం, మూడు సార్.
ఇప్పుడు మీకు టీఎంఆర్ అంటారు కదా, అది తేయడానికి మీకు ఎంత ఖర్చు అవుతుందన్న?
అది కేజీ ఎయిటీన్ రూపీస్ అండి.
కేజీ తెచ్చినప్పుడు అలా ఎంత తెచ్చుకుంటారు మీరు?
మేము ఒక టన్ను ఓ ఇరవై బ్యాగులు, నలభై బ్యాగులు,
ఎంత ఖర్చు అవుతుంది?
కేజీ ఎయిటీన్ రూపీస్ లాగా పద్దెనిమిది వేలు అట్లా.
ఓకే. ఇప్పుడు ఈ షెడ్ ఇన్వెస్ట్మెంట్కి మొత్తం ఎంత అయిందన్న?
ఈ షెడ్ ఇన్వెస్ట్మెంట్ పద్నాలుగు లక్షలు అయింది.
ఇది మీ ఐడియా మొత్తం మీదేనా ఎవరిదైనా?
నేను ఈడ తలుపునూరు దగ్గర వేసినాడు షెడ్, ఆ షెడ్ చూసి వచ్చి ఇక్కడ వేసిన
ఓకే.
రెండు మూడు దగ్గరలో కూడా.
మీరు పాస్లో ఏం చేసేదానా?
నేను ఇంతకుముందు ఎక్స్ ఆర్మీ రిటైర్డ్.
ఓకే. అక్కడనే తెస్తారా
ఇవి అచ్చంపేటలో తెచ్చినాం ఇవన్నీ.
ఇవన్నీ అచ్చంపేటలోనా? ఇవి అన్న?
ఇవి బిజినపల్లిలో కొన్ని తెచ్చినాం, కొన్ని ఏమో ఈ రైతుల దగ్గరనే తీసుకున్నాం.
అన్నీ పొడేటి పిల్లల్ని తెచ్చి అమ్ముతారా?
అన్ని పొడేలు పిల్లలు.
ఇప్పుడు మీకు రైతు దగ్గర ఎక్కువ అంటే ఎక్కువ పెట్టుబడి అవుతుందా లేకపోతే మీకు మార్కెట్లో పోతే ఎక్కువ అవుతుందా?
మార్కెట్ కోతనే ఎక్కువ అవుతుంది. ఇంకా మార్కెట్ పోయే వరకు వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా బిజినెస్ పరంగానే కదా, ఆడికి పోయే వరకు ఇంకో ఐదు వందలు ఎక్కువనే అవుతుంది.
అవును.
మా నార్మల్ రైతు దగ్గర అయితే ఓ ఐదు వందలు అట్లా తక్కువ పడుతుంది.
ఎంతో అంతో తక్కువ వస్తుంది అని అంటారు.
అవును.
ఆహా. ఈ మందులు ఎక్కడ తీసుకొస్తారన్న మీరు ఇవి దీనికి? ఇప్పుడు పుండ్లు అవుతుంటాయి, అది మూత్రరోగాలు అవుతుంటాయి, అట్లా దాంట్లో మన్
మన్ మందు మందులు అయితే ఇప్పటివరకు ఈడ కొల్లాపూర్ చౌరస్తాలు తీసుకున్నా, గవర్నమెంట్ మన హాస్పిటల్లో అడిగినా కూడా ఇస్తున్నారు ఊర్లో కూడా.
ఉమ్. ఉహు, మంచి క్వా మంచిగా పనిచేస్తాయి అన్న మందు. ఇన్కమ్ సోర్స్ ఎట్లా ఉంటుంది అన్న?
ఇన్కమ్ సోర్స్ అంటే ఇంకా ఇంత ఎక్కువ మన దగ్గర పుడితేనేమో ఇలా అప్పుడు కొద్దిగా ఇన్కమ్.
ఉమ్.
ఇప్పుడు మనం కూడా కొనుక్కొచ్చినాయి, అందువల్ల పెద్ద అంత ఎఫెక్ట్ అంత ఎక్కువ అమౌంట్ రాదు ఒకసారి మనం అనుకున్న.
ఉమ్. ఇలా యూత్ జాబ్స్ వస్తలేవు కదా అన్న, వాళ్ళు ఇట్లా ఈ ఫీల్డ్కి రావాలనుకుంటే మీరు ఏం సజెషన్ ఇస్తారు ఒకసారి మా యొక్క సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ చెప్పండి అన్న.
సజెషన్ అంటే ఏముంటుంది అన్న, దీనికి ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు రామంటే రాదు.
అవును.
నాకు ఇది మినిమం ఒక ఐదేళ్ల తర్వాత స్టార్ట్ అవుతుంది దీన్ని.
అవును.
ఇప్పుడు నే అట్లా కింద వేసుకోవడం వల్ల షెడ్ ఒక ఐదు లక్షల్లో అయిపోతుంది, నాలుగు ఐదు లక్షల్లో షెడ్ అవుతుంది.
ఆ,
అప్పుడు కింద వేసుకొని కానీ కొద్దిగా రిస్క్ ఉంటుంది. ఏంటంటే ఊడ్చుకోవడం, డైలీ పొద్దుగాల క్లీన్ చేసుకోవడం అయితే కంపల్సరీ.
అవునవును. ఓకే.
ఫస్ట్ స్టార్టింగ్లో చేసేటప్పుడు అట్లాంటివి చేసుకోవడమే బెస్ట్ నాకు, నా సజెషన్ అయితే. ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒకటేసారి మళ్ళా తర్వాత ఈ తిప్పలు పడొద్దని నేను అంటున్నాను.
ఉహు, మొత్తం ఉమ్, తిప్పలు పడొద్దు అంటారు. ఆహా, లో ఇన్వెస్ట్మెంట్తోని మంచిగా గ్రో అవుతుంటే.
స్టార్ట్ చేసి ఒకవేళ వాళ్ళకి కరెక్ట్ అనిపిస్తుందంటే మళ్ళీ తర్వాత వేసుకున్నా కూడా పర్వాలేదు.
ఆ, ఓకే. ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ అంటే మీకు ఎట్లా ఉంది? ఇది ఓకేనా లేకపోతే ఇది ఇది తీసుకోకుండా ఉంటే వేరేదా, ఇది కంటిన్యూ అవుదామని అట్లా?
ఒకవేళ నాకు ఐడియా ప్రకారం ఏంటంటే ఫస్ట్ స్టార్టింగే నాకు తెలిసి ఉంటే ఫస్ట్ కింద ట్రై చేసి తర్వాత ఇది చేసేవని.
ఆ,
కానీ ఇది ఇది కూడా నేనే అనుకునే వేసుకున్నా. ఏంటంటే వేరే వాళ్ళ దగ్గర చూసి ఓకే ఇది ఇట్లా మంచిగా ఉంటుంది కదా, కింద ఎరువు ఇట్లా కింద పడిపోతుంటుంది ఎంబడే అన్నట్టు ఇది వేసిన.
ఆ, అవును. ఉహు,
ఇదేం పర్మనెంట్ స్ట్రక్చర్ అన్నట్టు, ఇంకా దీన్ని ఇంకా వేరే దానికి యూజ్ చేయడానికి రాదు.
అవునవును. అవును, ఒకటే దానికి యూజ్ చేయడానికి వస్తుంది.
అదైతేనేమో ఒకవేళ మనకి ఇప్పుడు వేరే దానికి మళ్ళీ యూజ్ చేసుకోవాలి వేరే రకంగా, ఇందులో ఒకవేళ వాళ్ళకి లాస్ అనిపించింది అట్లా అని కూడా వేరే దానికి మళ్ళీ బర్రెలకు దేనికైనా కూడా మార్చుకోవచ్చు.
ఉమ్, ఉహు, అవును.
ఇదేమో దేనికి మార్చుకోవడానికి రాదు దీనికి.
ఇది ఒకటే Only sheep farming. మొత్తానికైతే మాకైతే వీడియో ఇచ్చినందుకు thanks అన్న.
ఓకే, thank you అన్న.
ఆ.